మహాలక్ష్మి మిథునకు ఫోన్ చేస్తుంది. మిథున కార్ డ్రైవింగ్ చేస్తూ ఉంటుంది. పాపం మహాలక్ష్మి అత్తయ్య డబ్బుందని చెప్పి తెగ ఫోన్లు చేస్తూ పైన తెగ ఇంట్రెస్ట్ చూపిస్తుంది. నిజం తెలిసిన రోజు ఏమైపోతుందో అని సీత మనసులో అనుకుని ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. హలో అని చెప్పి అంటూ ఉంటే మిథున, హోలీ సెలబ్రేషన్స్ స్టార్ట్ అవుతున్నాయి, నువ్వు బయలుదేరావా అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఆన్ the వేలో ఉన్నాను, మీరు స్టార్ట్ చేయండి అని చెప్పి మిథున చెప్తుంది. ఓకే అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది. ఇక అప్పుడే రామ్ వెళ్ళి పిన్ని సెలబ్రేషన్ స్టార్ట్ చేద్దామా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. మిథున వస్తుంది కదా రామ్, మిథున వచ్చాక స్టార్ట్ చేద్దాం అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. తన కోసం వెయిట్ చేయడం అవసరమా పిన్ని అని చెప్పి రామ్ అంటాడు. మిథున కూడా స్టార్ట్ చేయమని చెప్పింది రామ్ అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అయితే ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేద్దాం మహా అని చెప్పి జనార్దన్ అంటాడు. అందరూ కూడా రండి, హోలీ సెలబ్రేషన్ స్టార్ట్ చేద్దాం అని మహాలక్ష్మి పిలుస్తుంది. అందరూ కూడా దగ్గరికి వస్తారు. ఒకరికొకరు రంగులు పూసుకుంటూ హ్యాపీ హోలీ హ్యాపీ హోలీ అని చెప్పు చెప్పుకుంటూ ఉంటారు. ఇక అలా అందరూ కూడా హోలీ సెలబ్రేషన్ చేసుకుంటూ ఉంటారు. ఇక గౌతమ్ మాత్రం, ఒరే రామ్, నీకు ఇదే ఆఖరి రోజురా, నిన్ను చంపబోతున్నాను, చేతుల్లో నీ చావు తథ్యం, తర్వాత ఎంచక్క మిథునని పెళ్లి చేసుకుని ఈ ఆస్తంతా సొంతం చేసుకుంటాను అని గౌతమ్ కత్తి చూసుకుంటూ మనసులో అనుకుంటూ ఉంటాడు. మరోవైపు మిథున కారులో వస్తూ ఉంటే నాగు కనిపిస్తాడు. నాగుని చూడగానే జరిగిందంతా కూడా సీత గుర్తు చేసుకుంటూ ఉంటుంది. వాడు నాగుగాడే, వాడిని పట్టుకోవాలి అని చెప్పి మిథున మనసులో అనుకుని మిథున గెటప్లో కాదు సీత గెటప్లో వెళ్ళాలి అని చెప్పి కారులోనే డ్రెస్ చేంజ్ చేసుకుని సీతలాగా నాగు దగ్గరికి వెళ్ళి నాగు అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. నాగు సీతను చూసి ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. పేరు సీత, నువ్వు కిడ్నాప్ చేసి చంపాలనుకున్నావు గుర్తుందా అని సీత అడుగుతూ ఉంటే నాగు జరిగిందంతా కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. ఇక సీత నాగుని గుర్తుపట్టిందని చెప్పేసి నాగు పరిగెడుతూ ఉంటాడు. ఆగరా ఆగు అని చెప్పి సీత పెద్ద కర్ర తీసుకుని నాగుని కొడుతూ ఉంటుంది. ఇక నాగు తప్పించుకుని పారిపోతూ ఉంటాడు. సీత నాగుని ఫాలో అవుతూ నాగు వెనకే పరిగెడుతూ ఉంటుంది. ఇక అప్పుడే సిఐ త్రిలోక్ ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. సీత చూసుకోకుండా సిఐ త్రిలోక్కి డాష్ ఇస్తుంది. సారీ చెప్పడం కోసం ఆగుతుంది. ఈ అమ్మాయి సీత మిథున, ఓ సీత గెటప్లో ఉంది, సీత అయి ఉంటుందిలే అని చెప్పి సిఐ త్రిలోక్ మనసులో అనుకుని, ఏయ్ ఏంటి అలా గుద్దేశావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. కిడ్నాప్ చేసిన నాగు ఉన్నాడే వాడు కనిపించాడు, వాడిని పట్టుకోపోతుంటే మీ వల్లే మిస్ అయిపోయాడు అని చెప్పి సీత అంటుంది. ఆ నాగు ఎక్కడ చూపించు సీత, పట్టుకుంటాను అని చెప్పి సిఐ అంటాడు. మీరా, మీరు మహాలక్ష్మి అత్తయ్య మనిషి, మీకు చూపించను అని చెప్పి సీత అంటుంది. కూడా పోలీస్ ఆఫీసర్ని, మీ నాన్న లాంటి పోలీస్ ఆఫీసర్ని సీత అని చెప్పి సిఐ అంటూ ఉంటే ఒక్కసారి అద్దంలో చూసుకున్నారా అని చెప్పి సీత అంటుంది. ఎందుకు అని సిఐ త్రిలోక్ అంటూ ఉంటే అసలు మీరు పోలీస్ వాళ్ళలాగానే లేరు అని చెప్పి సీత చెప్తుంది. మీ వల్ల వాడు మిస్ అయిపోయాడని చెప్పి సీత పరిగెడుతూ ఉంటుంది. ఇక నాగు మళ్ళీ సీతకు కనిపిస్తాడు. ఒరే నాగు ఆగరా ఆగు అని చెప్పి సీత అంటూ ఉంటుంది. నాగు తప్పించుకుని మహాలక్ష్మి ఇంట్లోకి వెళ్తాడు. మహాలక్ష్మి వాళ్ళంతా హోలీ ఆడుతూ ఉంటారు. ఇక సీత కూడా నాగుని ఫాలో అవుతూ మహాలక్ష్మి ఇంటి దగ్గరకు వస్తుంది. గౌతమ్ ఇక కత్తి తీసి రామ్ పొట్టలో పొడవటానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఒకసారి చలపతి అడ్డు వస్తాడు. మరొకసారి పొడవటానికి ప్రయత్నం చేస్తూ ఉండగా సీత రాళ్లు తీసుకుని నాగు కోసమని విసిరి కొడుతుంది. ఆ రాయి నాగుకి తగలకుండా గౌతమ్ చేతికి తగిలి గౌతమ్ చేతిలో ఉన్న కత్తి కింద పడిపోతుంది. చా అని చెప్పి గౌతమ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక నాగు వెళ్ళి అందరితో కలిసి సీత గుర్తుపట్టకుండా ఉండాలని చెప్పి హోలీ ఆడుతూ ఉంటాడు. ఇక సీత లోపలికి వచ్చిందని తెలిసి నాగు మహాలక్ష్మి ఇంట్లోకి వెళ్ళి దాక్కుంటాడు. మరోవైపు రాము హోలీ ఆడుకుంటూ సీతను చూసుకోకుండా సీతకు రంగు పూసేస్తాడు. తర్వాత అనుకోకుండా సీతను చూసి సీత ఇది కళ అని చెప్పి అంటూ ఉంటాడు. కల కాదు మామ, నిజమే వచ్చాను అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. ఈ హోలీలో నిన్నే మిస్ అవుతున్నాను సీత అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. సీతమ్మ హోలీ ఆడటానికి వచ్చావా, హ్యాపీ హోలీ సీతమ్మ అని చెప్పి చలపతి అంటాడు. సీతమ్మ హ్యాపీ హోలీ అని చెప్పి వాచ్మెన్ శాంబ చెప్తూ ఉంటాడు. అందరికీ కూడా హ్యాపీ హోలీ అని సీత చెప్తూ ఉంటుంది. అప్పుడు మహాలక్ష్మి సీతను చూసి, హే సీత, నువ్వు పదే పదే ఇక్కడికి రావద్దని రామ్ చెప్పాడు కదా అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. హోలీ వంక పెట్టుకుని సీత వచ్చినట్టుంది అని చెప్పి గిరి అర్చనలు అంటూ ఉంటారు. మీ అంతటా మీరు అన్నీ కల్పించుకోవడమేనా, చెప్పేదేమైనా వింటారా అని చెప్పి సీత అంటుంది. కిడ్నాప్ చేసిన నాగు ఇటువైపు వచ్చాడు, వాడిని తరుముకుంటూ ఇక్కడికి వచ్చాను, వాడు ఈ ఇంట్లోకే వచ్చాడు అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. నాగు వంక పెట్టుకుని ఇక్కడికి వచ్చావన్నమాట అని చెప్పి అని గౌతమ్ చెప్తూ ఉంటే సీత అలాంటిది కాదు, అలా చేయదు అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. అయితే ఆ నాగు ఎక్కడ సీత అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఏంటి మహా అలా అడుగుతున్నావు, ఆ నాగు దొరికిపోతే ముందు పేరు చెప్తాడేమో అని అర్చన అంటుంది. చి నోర్మయ్ అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. వచ్చానని చెప్పి వాడు ఇంట్లోకి వెళ్ళి దాక్కున్నాడేమో అని చెప్పి సీత చెప్తుంది. అందరూ జాగ్రత్తగా ఉండండి, ఇక్కడ మర్డర్లు చేసే క్రిమినల్ ఒకతను ఉన్నాడని చెప్పి చలపతి అందరికీ ఓలి ఆడుతూ ఉంటే చెప్తూ ఉంటాడు. సీతమ్మ ఆ నాగు ఇక్కడికే వచ్చాడంటున్నావు కదా, ఇంట్లో ఏమైనా దాక్కున్నాడేమో, అందరం వెళ్ళి వెతుకుదాం పదండి అని చెప్పి చలపతి చెప్తూ ఉంటాడు. అందరూ కూడా హాల్లోకి వెళ్ళి అటు ఇటు చూస్తూ ఉంటారు. ఎక్కడా కూడా నాగు కనిపించకపోవడంతో నాగు ఏడి సీత అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఇల్లంటే హాల్ ఒకటేనా ఏంటి చల్లాయి, అన్ని రూములు వెతికితే విషయం ఏంటో తెలుస్తుంది కదా అని చెప్పి చలపతి అంటాడు. అవును, అందరూ తల ఒక రూమ్ వెళ్ళి వెతుకుదాం అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. అందరూ తల ఒక రూమ్ వెళ్ళి వెతుకుతూ ఉంటారు. ఇక అర్చన వెళ్ళి రూమ్లో నాగు కనిపిస్తాడు. ఏ నాగు ఇటెందుకు వచ్చావు అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. సీత తరుముతూ ఉంటే తప్పించుకుని వచ్చానని చెప్పి నాగు చెప్తూ ఉంటాడు. మరోవైపు మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇప్పుడు మిథున వస్తాంది, మిథున వచ్చిందనుకో సీతను ఇక్కడ చూసిందనుకో రచ్చ రచ్చ చేసేస్తుంది అని చెప్పి మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అందరూ కూడా రూమ్లన్నీ వెతుకుతూ ఉంటారు. మరోవైపు సిఐ త్రిలోక్ సీత చెప్పిన మాటలను గుర్తు చేసుకుని ఇప్పుడు ఆ నాగు దొరికాడనుకో మహాలక్ష్మి మేడం గుట్టంతా కూడా బయటపడుతుంది. వెంటనే మహాలక్ష్మి మేడంకి ఫోన్ చేయాలి అని చెప్పి మనసులో అనుకుని మహాలక్ష్మికి ఫోన్ చేస్తూ ఉంటాడు. మహాలక్ష్మి ఫోను పక్కన పెట్టి హోలీ ఆడుతూ ఉండటం వల్ల మహాలక్ష్మి ఫోన్ లిఫ్ట్ చేయదు. చా మహాలక్ష్మి మేడం ఏంటి ఇన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయట్లేదు అని సిఐ త్రిలోక్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఈరోజు మహాలక్ష్మి మేడం పని అవుట్ అని చెప్పి సిఐ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు గౌతమ్ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఈ రామ్ గారిని చంపేద్దాం అనుకున్నాను, అనవసరంగా మిస్ అయిపోయింది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు నాగు టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక అందరూ కూడా తలా ఒక రూమ్ వెతుకుతూ ఉంటారు. ఎవరికి కూడా నాగు కనిపించడు. ఇక చివరికి అలా రూమ్స్ వెతుకుతూ ఉంటే అర్చనకు అర్చన వెళ్ళిన రూమ్లో నాగు కనిపిస్తాడు. నాగు నువ్వేంటి అని అర్చన అడుగుతూ ఉంటుంది. ఆ సీత తరుముతూ వచ్చింది, అందుకనే తప్పించుకుని మీ ఇంట్లోకి వచ్చాను అని చెప్పి నాగు చెప్తూ ఉంటాడు. మరి ఇప్పుడు ఎలా అని అర్చన టెన్షన్ పడుతూ ఉంటుంది. మీరు కంగారు పడకండి, ఎలాగో ఒకలా బయటికి వెళ్తానని చెప్పి నాగు చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు రామ్ సీత ఇద్దరు కూడా నాగుని వెతుక్కుంటూ అర్చన ఉన్న రూమ్లోకి వస్తూ ఉంటారు. అర్చన అత్తయ్య నాగు ఏమైనా కనిపించాడా అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది. కనిపించలేదు సీత అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. దేవుడా, నాగుని సీత చూడకూడదు అని చెప్పి అర్చన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక సీత వాళ్ళు పక్కకు వెళ్ళగానే నాగుని ఈ విండోలో నుంచి బయటికి వెళ్ళు అని చెప్పి అర్చన చెప్తుంది. ఇక నాగు విండో దూకి బయటికి వెళ్ళి అటు ఇటు చూస్తూ ఉంటాడు. ఇక మరోవైపు రామ్ సీత ఇల్లంతా కూడా నాగు కోసం వెతుకుతూ ఉంటారు. ఇక అలాగే ఓలీ ఆడటానికి వచ్చిన వాళ్ళంతా కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. మహాలక్ష్మి మిథున వస్తే ఏం జరుగుతుంది, అసలు ఈ నాగు దొరికితే సీతకు రెడ్ హ్యాండెడ్గా దొరికిపోతానేమో అని చెప్పి మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. అలాగే అర్చన కూడా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక సిఐ త్రిలోక్ మహాలక్ష్మి ఫోన్కి ట్రై చేస్తూనే ఉంటాడు. మహాలక్ష్మి మేడం ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. ఇప్పుడు మహాలక్ష్మి మేడం గుట్టంతా బయట పడుతుందేమో ఈ నాగు దొరికితే, అసలు అండర్ గ్రౌండ్లో ఉండాల్సిన నాగు బయటికి ఎలా వచ్చాడు అని చెప్పి సిఐ త్రిలోక్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు అర్చన టెన్షన్ పడుతూ రూమ్లో నుంచి బయటకు వస్తూ ఉంటుంది. అప్పుడు సీత అర్చన దగ్గరికి వెళ్ళి, చిన్నత్తయ్య ఆ నాగు కనిపించాడా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. కనిపించలేదు సీత అని చెప్పి అర్చన చెప్తుంది. అమ్మయ్య, సీత నాగుని చూడలేదు అని అర్చన టెన్షన్ నుంచి బయటకు వస్తుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.